నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati villagevlogs. నేను మార్నింగ్ ఫోర్కి లేచానండి. నేను లేచిన వెంటనే మా చిన్నోడు కూడా ఇంకా లేచేశాడు. ఇంకా వాడిని నిద్రపిస్తా అంటే టైం ఇంకా అయిపోద్ది, సిక్స్ అయిపోద్ది అని ఇంకా నేను వచ్చి పని చేసుకుంటున్నానండి. ఇది శుక్రవారం తీసిన వీడియో. శుక్రవారం రోజు ముందు రోజు అయితే పని ఏం కాలేదు, అందుకే ఇవాళ కొంచెం తొందరగా లేసానండి. పండుగలప్పుడు అలాగే ఇలా పనులున్నప్పుడు ఒక గంట ముందు లేస్తే పనులన్నీ అయిపోతాయి. నేను లేచిన తర్వాత మా పిల్లలు పక్క బట్టలు ఉంటాయి కదా, వాళ్ళు పాసలు పోసి తడిపేస్తారు. ఇంకా బట్టలు నానేస్తున్నానండి, దుప్పట్లు. ఈ దుప్పట్లు నానేసేసి ఇంట్లో ఉన్నాయి, అవి బయట వేసుకొని తోమేసామనుకో. ఇదంతా కడిగేయాలండి, ఇల్లులు కడగాలి. మా చిన్నోడు రోజు సెవెన్ థర్టీ ఎయిట్ దాకా నిద్రపోతాడు. ఇవాళేమో నాకు పనుండి నేను లేచేసరికి తను కూడా లేచేసాడు. ఇంకా నేను పనులు చేస్తా అంటే తను కూడా వచ్చి వాటర్లో ఆడడం, ఆ పనులు చేయడం, ఈ పనులు చేయడం అలా చేస్తా అన్నాడు. వాళ్ళ అన్న అయితే నిద్రపోతున్నాడు. వీడు లేచిన తర్వాత వాళ్ళ అన్నను కూడా లేపేస్తాడండి. ఇంకా వాళ్ళ అన్న పడుకొని నిద్రపోతా అంటే వెళ్ళి వాడి మీదే పడుకుంటాడు, అలా చేస్తుంటాడు. ఇంకా మా వారు కూడా లేచి కొంచెం మసకలోనే చేలోకి వెళ్తున్నాడు. ఇంకా చూడండి, మా వారు చెప్పులు వేసుకుంటే చాలు బయటకు వెళ్తున్నట్టే లెక్క. చిన్నోడికి వెళ్ళి గేట్ దగ్గర నిలబడతాడు బయటకు వెళ్ళిపోయేదానికి. గేట్ తీయడమే మా వారికంటే ముందే వెళ్ళిపోతున్నాడు. ఆయన కూడా చేలోకి వెళ్ళాలంట ఇంత మసకలో. ఇంక నేను వెళ్ళి తీసుకొచ్చేసానండి. నేను తీసుకొచ్చేసరికి ఇంకా ఏడుపు, వాళ్ళ డాడీతో వెళ్ళనీయలేదని. ఇంకా కాసేపు అయితే ఏడ్చాడు, ఇంకా మళ్ళీ కామ్గా అయిపోయేసాడండి. అలా ఉంటుంది మా పిల్లలతో. ఇంకా నేనైతే అంట్లన్నీ బయటేసుకున్నాను కదా, అవైతే ముందు తోమేసేయాలి. తోమేసేసి ఇంకా బయటంతా అరుగు కడగాలండి. ఈ అంట్లు పని అయిపోతే నీట్గా కడిగేస్తే బాగుంటుంది కదా. ఇంకా నేను అంట్లు కడుగుతా అంటే వాడు అక్కడ కూర్చో ఉన్నాడండి. ఈ లోపల కప్పు వచ్చింది, దాన్ని చూసి ఒకటే పని ఏడుపు. కప్పు చూసి భయపడుతున్నాడండి వాడు. ఇక పరిగిస్తే నా దగ్గరికి వచ్చేసాడు. నేను ఈ పనులు చేస్తానే ఇంకో పక్క క్లైమేట్ గమనిస్తున్నానండి. మబ్బు అయితే పట్టేస్తుంది. నేనైతే దుప్పట్లేమో నానబెట్టేశాను. ఏదైతే ఇది అయిందిలే అని ముందైతే దుప్పట్లు అయితే జాడిచ్చేసానండి. మామూలుగా ఈ దుప్పట్లు ఇవి పెట్టినప్పుడు మా వారు ఉన్నప్పుడే పెడతాను వీలైనంత వరకు, ఎందుకంటే నేను ఇవి పిండలేనండి. ఇంకా మా వారు చల్లకెళ్ళిపోయాడు కదా, ఇంకా ఎలాగలా పిండేసేసి పైనేస్తే మొదలే మసగ్గా ఉంది మబ్బు, ఎలాగలా సాయంత్రానికల్లా ఆరిపోతాయిలే అని చెప్పి ముందైతే పిండేస్తున్నానండి.
ఇంకా ఇవి పిండేసేసి మిద్దె మీద వేసి వచ్చిన తర్వాత క్లైమేట్ అయితే పూర్తిగా మారిపోయేసింది. ఇప్పుడే మా పెద్దోడు లేచాడండి. ఇంకా వీళ్ళిద్దరూ ఒక దగ్గర చేరితే నాకు ఇంకా చుక్కలు కనిపిస్తాయి. ఈ చిన్నోడైతే చెప్పిన మాట అన్నా కొంచెం అన్నా వింటాడండి. ఇంకా వాళ్ళ అన్నని చూసి ఇద్దరు ఒకే పని మీద ఉంటారు. ఇంకా నేను అరుస్తున్నా అసలు పట్టించుకోరు. అలా ఉంటుంది వీళ్ళతో. ఇంకైతే దుప్పట్లు ఆడ పెట్టేసానండి గుంజేసి. నీళ్ళు వచ్చిన తర్వాత మిద్ది మీదకి తీసుకొని వెళ్ళి ఆరేద్దామని. ఇంకా బయటంతా అరుగు అలాగే ఈ రుబ్బురాళ్ళు అవన్నీ కూడా కడిగేసాను నీట్గా. ఇక్కడ చూడండి బయట పెట్టాను నీళ్ళు. ఈ లోపల చీపురు కట్ట తెచ్చేసరికి వీళ్ళే చల్లేస్తున్నారు. నాకు కూతురు లేని లోటు తీరుస్తున్నారండి ఇద్దరు. వాళ్ళు చేసే పనులేమో కానీ బట్టలు అయితే తడిపేసుకున్నాడండి పూర్తిగా చిన్నోడు. ఇంకా నీళ్ళు ఇవ్వలేదంట, అలిగి ఆ పక్కకి వెళ్ళి ఏడుస్తున్నాడు. ఇక వాడి చేష్టలకి నాకు ఒక పక్క నవ్వు వస్తుంది, ఇంకో పక్క బట్టలు అవన్నీ తడిపేసుకున్నాడని కొంచెం బాధగా ఉంది. ఇంకా మళ్ళీ నేనే మార్చాలండి. ఇంకా ముగ్గు అయితే సింపుల్గానే వేసేసాను. మామూలుగా అయితే రంగులు వేస్తాను, మబ్బు పట్టేసింది కదా, అందుకే ఒకవేళ వర్షం వచ్చినా చేసినా మళ్ళీ పోద్ది కదా అని చెప్పి ఇలా అయితే వేసాను. ఇక్కడ చూడండి మా చిన్నోడు పక్కనే నడవట్లేదు, కావాలని వచ్చి ఆ ముగ్గులోనే నిలబడుతున్నాడు. చెప్తున్నా అసలు వినడండి. ఇంకా నేను ఒక పక్క వేస్తుంటే ఇంకో పక్క ముగ్గు అంతా తొక్కేసేసాడు. అలా ఉంటుంది ఈ పిల్లలతో. ఇంకా దుప్పట్లు అయితే తెచ్చి మిద్ది మీద వేసేసానండి. మా వారైతే చేలోకి వెళ్ళి వచ్చేసాడండి. ఇంకా రేపు ఆ కిందకయ్య అనేది నార తెప్పియాలంట. చూడండి ఒక పక్క నుంచి మబ్బు అయితే విపరీతంగా వచ్చింది. నేనైతే పెద్ద వర్షం పడుతుంది అనుకున్నాను, కానీ అసలు అంత వర్షం పడలేదులేండి. ఏదో కొంచెం కల్లాపు చల్లినట్టు వచ్చింది. గాలి అయితే విపరీతంగా వచ్చిందండి. మొత్తం చిమ్మాం కదా, ఇల్లు వాకిలంతా చెత్తా చెదారంతో నిండిపోయింది. అంత గాలిలు వచ్చాయండి. ఇంకా నేను కూడా వెళ్ళి ఇంకా దుప్పట్లు వేసాను కదా పైన, అవన్నీ గోడల మీద వేసాను కదా, తీసి తీగల మీద వేసాను. వాళ్ళైతే ఇంటి చుట్టూ తిరుగుతుంటారు కదండి పిల్లలు, ఈ గాలికి ఎక్కడ వాళ్ళ మీద పడతాయి అని చెప్పి తీసేసి ఆ రాళ్ళు అవి పైన వేసేసానండి తీగల మీద. ఇంకా నేనైతే ఇల్లు మాపేస్తున్నాను. స్నానం చేసిన తర్వాత మాపేస్తున్నానండి. దేవుడి పనులు అనేవి స్నానం చేసిన తర్వాత చేస్తే బాగుంటుంది కదా. ఇంకా మాపేసేస్తే ఇల్లు కూడా ఆరిపోద్ది. ఈ లోపల పిల్లలైతే వాళ్ళ డాడీ వచ్చారు కదండి, వాళ్ళ డాడీ వస్తే నాకేం ఇబ్బంది ఉండదు. వాళ్ళ డాడీ బయటకు వెళ్ళినప్పుడే వాళ్ళతో ఏగడం చాలా కష్టము. ఇంకా ఇల్లు అయితే మాపేసేసి గడపకి పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నానండి. శుక్రవారం రోజు ఎన్ని పనులు చేసినా గడపకైతే బొట్లు పెట్టి అలాగే కొంచెం ముగ్గేస్తే మాత్రం ఇల్లు కలగా ఉంటుంది. అలాగే నేను మా ఇంటి వెనుక మామిడి చెట్టు ఉంది కదా, మామిడాకు కూడా తెచ్చి ఒకటి పెట్టానండి. పండగలప్పుడే కాదు, ఎప్పుడన్నా ఇలాంటప్పుడు కూడా పెట్టుకుంటే బాగుంటుంది. నిత్య కళ్యాణం పచ్చతోరణం అని పెద్దలు, ఆ మాట నిజమేను. ఇంకా నేనైతే గడపకైతే ముగ్గులు ఇలా పెడుతున్నానండి. నాకైతే ఇష్టమండి ఇలా ఇంటి ముందు గడపకి ముగ్గులు పెట్టడము. కానీ మా చిన్నోడు పెట్టిన కాసేపే ఉంచుతాడు, తర్వాత చేయి పెట్టి నీట్గా రుద్దేస్తాడండి. ఒక్క ముగ్గు లేకుండా, ఒక బొట్టు లేకుండా అలా ఉంటుంది పిల్లలతో. ఇలా పెట్టానండి గడపకి ముగ్గులు. ఇంకా అలాగే తులసి కోట దగ్గర కూడా ముగ్గు అనేది వేస్తున్నాను. నేను ఏకాజామున కదండి కడిగింది ఇల్లులు, ఈ లోపల మొత్తం ఆరిపోయింది. అందుకే కొంచెం వాటర్ చల్లి ముగ్గు అయితే వేసాను. ఇంక ఇలా మిద్ది మీదకి వచ్చి ఇవి రోజు పూస్తాయి కదండి తెల్ల పూలు, ఇవైతే ఇప్పుడు మా చెట్టు అయితే బాగా పూస్తున్నాయి పూలు. రోజు దేవుళ్ళకైతే చాలా బాగా పెట్టుకుంటున్నానండి. ఇంక ఈ పూలే కోసేదానికి మిద్ది మీదకి వచ్చాను. ఇవి ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ నూరు వరహాలు, అలాగే కొంచెం తులసాకు ఇవి పెడితే బాగుంటుందండి కలగా పటాలు. ఇంకైతే పూలు కోసుకొని వచ్చేసి పూజ అనేది స్టార్ట్ చేశానండి. డైలీ మార్నింగ్ టైమ్స్లో పిల్లల్ని పెట్టుకొని అయితే ఇలా చేసుకోలేను, కానీ శుక్రవారం రోజైతే ఇలా దేవుడికైతే పెట్టుకుంటానండి. ఇల్లు వాకిలి సద్దం చేసి నేను ఈ పనులు చేసుకునే ముందే అత్తమ్మకి కూరగాయలు ఇచ్చేసి వచ్చాను. మా అత్తమ్మ అవన్నీ నీట్గా తరిగి పెట్టింది. ఇంక వంట చేయాలండి. ఇదండి బయట ఇప్పుడు దాకా వర్షం పడినట్టుండింది కదా, మబ్బు లేచింది కదా, ఇప్పుడైతే ఎండ వచ్చేసింది. వర్షం పడిన తర్వాత ఎండ అయితే తీసి కాస్తుందండి.
నేను దేవుడికి పెట్టేసరికి టైము టెన్ థర్టీ అయిపోయింది. పిల్లలకైతే టిఫిన్ పెట్టేసామండి. ఇంక పాలైతే కాస్తున్నాను పిల్లలకి ఇద్దామని. ఇంకా పాలు కాచి పిల్లలకి ఇచ్చేసిన తర్వాత వంట అనేది చేసేసాను. ఆకుకూర తాలింపు చేశానండి మా అత్తమ్మ కోసము ఆకుకూర తాలింపు అయితేను. ఇంకా అత్తమ్మకి పెట్టించి కొంచెం అయితే పిల్లలకు ఉంచానండి ఆకుకూర తాలింపు. అలాగే ఇవాళ కాకరకాయ ఫ్రై చేశానండి. కాకరకాయ ఫ్రై అయితే నేనైతే చాలా బాగా చేస్తాను. ఇలా చేస్తే చేదుగా ఎక్కువ ఉండదండి. మీకు కావాలంటే చెప్పండి, ఎప్పుడన్నా ఈ కాకరకాయ ఫ్రై కూడా చేసి చూపిస్తాను. ఇంకా కాకరకాయ ఫ్రైతో పాటు సొరకాయ బజ్జీ అయితే చేశానండి. ఇవాళ ఈ మూడు వంటలు అయితే చేశాను. ఇంకా ఇవన్నీ కూరలు అయితే పెట్టేసి అత్తమ్మ వాళ్ళకైతే ఇచ్చేసి రావాలి. అప్పటికే టైము ట్వెల్వ్ అయింది. ట్వెల్వ్ అయిపోయేసిందండి. ఇంకెళ్ళి ఇచ్చేసి రావాలి. ఇవన్నీ అయితే బుట్టలు అయితే పెట్టుకుంటున్నాను. అంటే మూడు ఉన్నాయి కదా, రెండు అయితే ఆ చేతితో ఎత్తుకపోవచ్చు, గబక్కన పడతాయని నేనైతే బుట్టలు ఎత్తుకపోతున్నానండి. అన్నం వంచడం గంజి కొంచెం చేతి మీదకి వచ్చేసాయి, అది కొంచెం మండుతుందండి చెయ్యి అనేది. ఇంకా అన్నం అయితే ఇందాక ఇచ్చేసి వచ్చేసాము అత్తమ్మ వాళ్ళకి. ఇప్పుడు వెళ్ళి కూరలు ఇచ్చేసి వచ్చేస్తే ఇంకా భోంచేసేసి పిల్లల్ని నిద్రపిచ్చేసామండి. వాళ్ళైతే నిద్రపోతుంటే నేను మా వారు అయితే ఇలా సూపర్ మార్కెట్కి వచ్చాము. ఇంకా ఇంట్లో కొంచెం రొయ్యలు ఉన్నాయి, వాటిలోకి బాస్మతి రైసు అలాగే కొంచెం సరుకులు తీసుకుందామని ఇలా వచ్చాము. అలాగే నేను కొంచెం సరుకులు తీసుకున్నానండి. ఇదైతే షుగరు, అలాగే పిల్లలకి బూస్ట్ తీసుకున్నాను. మామూలుగా అయితే డబ్బాలో ఉండేది తీసుకుంటే తొందరగా గడ్డ కట్టేస్తుంది, అందుకే నేనైతే బూస్ట్ అనేది ఫైవ్ రూపీస్ ప్యాకెట్లే తీసుకున్నాను. పిల్లల కోసము రెండు బింగో ప్యాకెట్లు తీసుకున్నాను. ఇదైతే ఇప్పి నూడిల్స్ అండి. పెద్ద ప్యాకెట్ తీసుకున్నా మళ్ళీ అవి గాలిపోతాయి ఎందుకులే అని ఇవి కూడా ఫైవ్ రూపీస్ ప్యాకెట్సే తీసుకున్నాను. మనకి ఎన్ని కావాలో అన్ని వాడుకోవచ్చు, మిగతా ఆడ పెట్టచ్చు అన్న ఉద్దేశంతోనూ. ఇంకా ఇప్పి బూస్ట్ ఇంకా కొన్ని కొన్ని తీసుకున్నానండి. ఇంకా మా వారైతే లాస్ట్లో అయితే ఒక థమ్స్అప్ తీసుకున్నాడు. ఇంకా ఇవన్నీ తీసుకుని వెళ్ళి బిల్ అయితే వేయించేసానండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బిర్యానీ అయితే నేను ఇవాళ కాదు రేపు చేద్దాం అనుకున్నాను. ఇంకా మా వారు ఆ రోజు సాయంత్రం చేయమని చెప్పేసరికి ఇంకా వాళ్ళు అడిగింది చేసి పెడతాను కదండి, వాళ్ళు అడగాలే కానీ ఏదన్నా చేసి పెడతాము. ఇంకా రొయ్యలు అయితే బిర్యానీ చేద్దామని బిర్యానీ దినుసులన్నీ తీసి బయట పెట్టానండి. ఇవైతే ఇక్కడికి వస్తారు కదా వడియాలు అవి అమ్మేవాళ్ళు, వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. ఒక్కొక్క ప్యాకెట్ ట్వంటీ రూపీస్ అంట.
ఇంకైతే బిర్యానీ మసాలాకైతే మసాలా వేసేసాను. ఇంకా రొయ్యలు అయితే మ్యారినేట్ చేసి పెడుతున్నానండి. రొయ్యలు అలాగే దాంట్లోకి తగినంత ఉప్పు, కారం, గరం మసాలా, ఒక నిమ్మకాయ పిండుకున్నానండి. ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెడితే రొయ్యలకు కూడా కొంచెం బాగా పడుతుంది కదా. ఈ లోపల మనం తిరగమాత పెట్టేసుకొని అవన్నీ ఫ్రై అయ్యే లోపల రొయ్యలు అనేది చక్కగా పట్టుతుందండి ఆ మసాలా అనేది. ఇంకా బిర్యానీ అయితే స్టార్ట్ చేశాను. నా కాడైతే ఈ పెద్ద దబరే ఉందండి. ఇది కూడా మొన్న అమ్మ తెచ్చిచ్చింది. నా కాడైతే బిర్యానీ దబరైతే ఏదీ లేదు. ఎంతమంది వచ్చినా సరిపోద్ది ఇది. అలాగే మనం చేసుకోవాలన్నా కూడా ఇదే పెడుతున్నానండి. ఇంకా బాస్మతి రైసు అలాగే మామూలు రైసు రెండు హాఫ్ హాఫ్ తీసుకున్నాను. నేనైతే మామూలు రైస్ కూడా తెచ్చుకున్నానండి అక్కడ సూపర్ మార్కెట్ నుంచి. ఇంట్లో అయితే ఈ బియ్యం బదులు ఉన్నాయి, ఆ బియ్యం బాగోదు కదా అని అది ఇది రెండు తెచ్చుకున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయి. ఈ ఫ్రై అయిన తర్వాత కొంచెం టమాటాలు అలా వేసుకుంటున్నానండి. నేనైతే కూరల్లో పెద్ద మసాలాలు అయితే ఏమీ వేయను, వీలైనంత వరకు తగ్గించేస్తానండి మసాలాలు కానీ కారాలు కానీ. ఇంకా అది ఫ్రై అయ్యే లోపల వచ్చి బియ్యం అనేది కడిగేసాను. ఈ లోపల ఆనియన్స్ అలాగే టమాటాలు బాగా మగ్గిపోయేసాయి. ఇంకా బిర్యానీ పేస్ట్ ఎత్తి వేసేసాను. ఈ పేస్ట్ వేసిన తర్వాత ఇల్లంతా వచ్చి మంచి వాసన వస్తుంది కదండి బిర్యానీ స్మెల్. ఇంకా మా జున్ను వచ్చేసాడు, బయట ఆడుకుంటున్న వాడు వచ్చేసి, మమ్మీ ఏంది మమ్మీ బిర్యానీ చేస్తున్నా బిర్యానీ చేస్తున్నా చూపి మమ్మీ చూపి మమ్మీ అని అరుస్తా అన్నాడు. ఇక వాడికి చూపించేసరికి బిర్యానీ అంట. వాడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇక చిన్నోడు కూడా చూపిమని చూ అడుగుతున్నాడు. ఇంక అందుకే ఇద్దరికైతే చూపించానండి. ఇంకా వాళ్ళు దించేసి ఇంకా కొరవ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. దీనికైతే నేను తగినంత వాటర్ అయితే పోసుకున్నానండి. తర్వాత వెళ్ళొచ్చిన తర్వాత బియ్యం కూడా వేసేసాను కడిగి పెట్టినవి. తర్వాత కొంచెం కొత్తిమీర అన్నీ వేసి నీట్గా అయితే మగ్గనిచ్చానండి. ఫస్ట్లో అయితే నాకు ఈ బిర్యానీ చేయడం చాలా అంటే చాలా కష్టంగా ఉండేది, ప్రాసెస్ పెద్దదనిపించేది. ఉండంగా ఉండంగా ఇప్పుడైతే ఈజీ అయిపోయిందండి. ఇంకైతే నేను రైతాకి ప్రిపేర్ చేస్తున్నాను. మామూలుగా అయితే బిర్యానీ అంటే కొంచెం గోంగూర ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఇవన్నీ చేయలేను, మొదలే ఇన్ని పనులు చేశాను కదా అని ఇంకా పెరుగైతే కలిపేశానండి. ఇంకా బిర్యానీ అయితే చాలా వరకు ఉడికిపోయింది. ఇంకా సిమ్లో పెట్టేసి కాసేపు బరువు ఏదన్నా పెట్టేస్తే ఇంకా నీట్గా ఉడికిపోద్దండి.
ఈ రొయ్యల బిర్యానీ మామూలుగా చికెన్ బిర్యానీ అంత స్పైస్నెస్గా ఉండదు, చాలా వరకు కొంచెం తీయగానే ఉంటుందండి. మా పిల్లలైతే ఇవాళ బిర్యానీ అయితే చాలా అంటే చాలా బాగా తిన్నారు. మసాలా పెద్ద లేదు, కారం పెద్ద లేదు. అలాగే వాళ్ళకి ఇష్టమైన రొయ్యలు కాబట్టి హ్యాపీగా తిన్నారండి. ఇంక ఇదైతే మా మావయ్యకి తీస్తున్నానండి, మా మావయ్యకి అయితే పెడుతున్నాను. అత్తమ్మ అయితే తింటూ లేదండి ఇప్పుడు, ఈ మధ్య కొంచెం హెల్త్ బాగాలేదు కదా, అందుకని అత్తమ్మ అయితే తినటం లేదు. అత్తమ్మకైతే వైట్ రైస్ ఉందండి. ఇంకా ఇది మాకు పిల్లలకి అలాగే మావయ్యకి. ఇంకా మావయ్యకి కూడా పెరుగు అవన్నీ తీసి గిన్నెలో పెట్టేసి పిల్లలకి అలాగే మా వారికి వేసి అలాగే థమ్సప్ పోసి ఇచ్చానండి. ఇక్కడైతే మామూలుగా అయితే మా చిన్నోడు ఎన్నున్న థమ్సప్పే తాగుతాడు, కానీ ఇవాళ వాళ్ళ డాడీ థమ్సప్ ఇచ్చినా పక్కకి నెట్టేశాడు, ముందు బిర్యానీ తినాలని. ఇంకా నేనైతే ఎత్తుకోపోయి మా మావయ్య వాళ్ళకి ఇచ్చేసి వచ్చేదాకా ఇద్దరు కూర్చోన్నారండి పిల్లలు సైలెంట్గా. ఇంక నేను వచ్చి వాళ్ళకి పెట్టి మేము తిన్నామండి. మా డే అయితే ఇలా జరిగింది. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీరు ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఒక లైక్ చేస్తే మా వీడియో ఎక్కువ మందికి వెళ్తుందండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.